హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ రుద్రకి తెలియకుండా భానునైతే ఇంట్లో పెట్టేశారనమాట. మరి వాళ్ళు కొద్దిగా టెన్షన్తోనే ఉన్నారనమాట. ఎందుకంటే గంగ ఇంట్లో ఉంది అనేసి ఎప్పుడైనా రుద్రకి తెలిసిపోతే చాలా అంటే చాలా కష్టమైపోతుంది అని ఇంట్లో అందరూ టెన్షన్ పడుతూనే భానుని చూసుకుంటూ ఉన్నారనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు భాను అయితే వంటగదిలో వంట చేస్తూ ఉంటుందన్నమాట. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే భానుని అక్కడ చూడ్డానికి వాళ్ళ అక్కని చూసుకోవడానికే తీసుకొస్తే ఏంటి వంటి గదిలోకి వెళ్ళింది అనేసి అందరూ అక్కడికి గంగని వంటగదిలోకి వెళ్ళి అడగడానికి వెళ్తారనమాట. అప్పుడే ఏమంటాడు అంటే, ఏంటి గంగ ఏం చేస్తున్నావు, ఏంటి స్పెషల్ అని అంటూ ఉంటే, నాను పొంగల్ చేస్తున్నాను పొంగల్ అని అంటుందన్నమాట. అలా అనగానే కొద్దిగా నవ్వు వచ్చేస్తుందన్నమాట వాళ్ళందరికీ. నవ్వు రావగానే అప్పుడే వాళ్ళ చెల్లెలు ఏమంటుందంటే, అక్కకి పొంగల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనడంతో, అయితే నేను ఇంకా బాగా చేస్తానమ్మా అనేసి
స్వయంగా నేనే చేసేసి నేనే తీసుకెళ్ళి తినిపిత్తేనమ్మా అనేసి అనిందనమాట
మాట గంగ. అలా అనుకొని వంట అయితే తొందర తొందరగా పొంగలైతే తొందరగా చేసేసి ప్లేట్లో సర్వ్ చేసుకొని గ్లాస్ తీసుకెళ్ళి గదిలోకి వెళ్ళబోతుంటే వీళ్ళు కూడా ఫాలో అవుతుంటారనమాట. ఎందుకంటే అక్క చాలా అంటే చాలా కోపంగా ఉంది, అలాంటిది మనం అందరూ వెళ్తే చాలా కోపడుతుంది అనేసి అనుకుంటూ వీళ్ళు వెనకాల వెనకాలే ఫాలో అవుతున్నారనమాట. రుద్ర వాళ్ళ నాన్న కూడా ఇదంతా చూడ్డానికి అక్కడికి వచ్చాడనమాట. వెళ్ళేసి అక్కడ డోరు డబా డబా కొడుతుందనమాట. అమ్మగారు అనేసి అంటూ ఉంటే అప్పుడే ఎవరు అనేసి అంటుందన్నమాట. అలా అనగానే నేనమ్మా భానుని అని అనేసరికి ఆవిడైతే చాలా అంటే చాలా సంతోషపడిపోతుంటుందన్నమాట. ఎందుకంటే భాను కింద పడి చనిపోయాడు కాబట్టి, అంటే రుద్ర చాలా అంటే చాలా డిప్రెషన్లోకి అందువల్లే వెళ్ళాడు కాబట్టి అది గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే సడన్గా బయటికి వచ్చేసి తలుపులు తెరుస్తుందన్నమాట. తెరిచేసి
గంగనే చూస్తూ ఉంటుందన్నమాట. అంటే భాను అనేసి ఆ మాట వినగానే అక్కడ చాలా అంటే చాలా సంతోషం వేస్తూ ఉంటుంది కాబట్టి గంగను చూస్తూ ఉంటే గంగ అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరిని లోపలికి రానివ్వకుండా ఉంటుంది కాబట్టి, ఒక్కటే ఉంటుంది కాబట్టి అలా గంగని చూడగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ గంగ అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. అలా ప్లేట్ అయితే ఆవిడికి చూపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.